ఈ దివాళీ త్రీ డేసే కాదు, ఈ కార్తీక మాసం అంతా పెట్టే ఈ ఆకాశ దీపం, అది కొందరు గుమ్మటం అని కూడా అంటారు. ఈ గుమ్మటం అనే దాని గురించి మీకు తెలుసా? ఈ గుమ్మటం అనేది కొన్ని ప్లేసెస్లో మాత్రమే పెడతారు. సో ఈ గుమ్మటం మనం తాటాకుతో కానీ అట్లా ఎక్కువ తయారు చేసి అందులో ఒక పిండి దీపారాధన లాగా ప్రమిద తయారు చేసి ఈ నెల అంతా అంటే కార్తీక మాసం దాకా కూడా డైలీ సాయంత్రం ఒక దీపం నిత్యం వెలిగిస్తూనే ఉంటారనమాట ఈ గుమ్మటం ఆనవాయితీ ఉన్నవాళ్ళు. సో మనం ఆ గుమ్మటంని ఇట్లా న్యాచురల్గా మామిడాకులతో ఎట్లా చేసుకోవాలి అనేది నేను ఈ చిన్న వీడియోలో చూపిస్తున్నాను. తప్పకుండా అందరూ ట్రై చేయండి. మామిడాకులు మనకి డైలీ అవైలబిలిటీలో ఉండేవాళ్ళు కనుకైతే ఇట్లా ట్రై చేస్తే ఆ మంత్ అంతా కాకపోయినా కనీసం ఈ త్రీ డేస్ అయినా ఇట్లా ట్రై చేయండి. ఈ స్పెషల్ ఫెస్టివల్ డేస్లో ఆర్టిఫిషియల్ వాటికన్నా కూడా ఇట్లా న్యాచురల్ ఫ్లవర్స్, న్యాచురల్ లీవ్స్తో చేసాము అంటే ఆ లుక్ వేరు, మనకి వచ్చే ఆ ఎలిగెన్స్ కూడా వేరు, దాని నుంచి ఒక వైబ్ వస్తుంది. ఏమంటారు మీరు?